Game changer cinema Pushpa two కలెక్షన్ని దాటుద్దా లేదా మీరేమనుకుంటున్నారు? జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. గేమ్ చేంజర్ సినిమా ఇంకా త్రీ డేస్లో అయితే మనకైతే రిలీజ్ అవబోతుందని చెప్పొచ్చు. జనవరి టెన్త్న అయితే వరల్డ్ వైడ్గా అయితే భారీ లెవెల్లో క్రేజ్తో అయితే గేమ్ చేంజర్ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. డే వన్ వచ్చేసరికి రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ టార్గెట్ మన గేమ్ చేంజర్ సినిమాకి. లాంగ్ రన్ వచ్చేసరికి పుష్ప టూ ప్రజెంట్ అయితే ఇండియాకి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ అయితే పుష్ప టూ పద్దెనిమిది వందల ముప్పై ఒకటి కోట్ల గ్రాస్. దీన్ని దాటుద్దా లేదా అంటే జెన్యున్గా మాట్లాడుకోవాలంటే అస్సలకి దాటద్దు. మనం గేమ్ చేంజర్ సినిమాని పుష్ప వన్తో కంపారిజన్ చేయొచ్చు, సలార్ పార్ట్ వన్తో కంపారిజన్ చేయొచ్చు, బాహుబలి పార్ట్ వన్తో కంపారిజన్ చేయొచ్చు. కానీ గేమ్ చేంజర్ సినిమాని పుష్ప టూతో, బాహుబలి టూతో ఇలాంటి సినిమాలతో అస్సలు కంపారిజన్ అయితే చేయకూడదు. ఎందుకంటే పుష్ప పార్ట్ టూకి, బాహుబలి పార్ట్ టూకి, బాహుబలి వన్, పుష్ప పార్ట్ వన్ దానివల్ల క్రేజ్ అయితే విపరీతమైన క్రేజ్ అయితే వచ్చింది. దానివల్ల కలెక్షన్స్ ఆ లెవెల్లో వచ్చి, కానీ గేమ్ చేంజర్ మూవీకి ముందే క్రేజ్ లేదు. చెప్తున్నా కదా, అస్సలకి దాటదు. పద్దెనిమిది వందల ముప్పై ఒకటి కోట్ల గ్రాస్ అయితే మామూలు విషయం కాదు. అసలు దీని దరిదాపులో కూడా వెళ్ళలేకపోతే వెయ్యి కోట్లు కూడా ఈ సినిమా అయితే కొట్టలేక పోతుంది. చెప్తున్నా కదా, ఈ సినిమా హిట్ అవ్వాలంటే కనీసం ఒక ఐదు వందల కోట్ల గ్రాస్ కొట్టినా చాలు. బిజినెస్ అయితే రెండు వందల యాభై కోట్ల షేర్ బిజినెస్ మాత్రమే జరిగిందని చెప్పొచ్చు. టాప్ సెవెన్ మన తెలుగు నుంచి Pushpa one, Pushpa two top లిస్ట్లో అవుతుంది. పుష్ప వన్ కాదు, పుష్ప టూ టాప్ లిస్ట్లో ఉంది బిజినెస్ ప్రకారంగా ఆల్ ఓవర్ ఇండియాలో చూసుకున్న. అలా గేమ్ చేంజర్ సినిమాకి అయితే లాంగ్ రన్లో ఎంత బ్లాక్ బస్టర్ టాక్ వచ్చినా ఏడు వందల కోట్లు, మహా అయితే ఇండస్ట్రీ టాక్ వస్తే ఎనిమిది వందల కోట్లు, ఫ్లాప్ టాక్ వచ్చిందా మూడు వందల కోట్లు, డిజాస్టర్ టాక్ వచ్చిందా ఒక రెండు వందల యాభై కోట్ల గ్రోత్ ఈజీగా కొట్టిస్తున్నాడు మన రామ్ చరణ్ గారు అని చెప్పొచ్చు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అట్యాకి అయితే మన రామ్ చరణ్ గారు అయితే న్యాయం చేయాలి. ఆ విధంగా కలెక్షన్స్ అయితే రావాలి. నా అంచనా ప్రకారం అయితే ఈ సినిమాకి తెలుగు స్టేట్ నుంచి ఒక రెండు వందల కోట్ల గ్రాస్, హిందీ నుంచి వంద కోట్ల గ్రాస్, తమిళనాడు, కేరళ, కర్ణాటక నుంచి ఒక మూడు వందల కోట్ల గ్రాస్, ఇంకా ఓవర్సీస్ నుంచి ఒక యాభై కోట్ల గ్రాస్ వస్తూ వస్తుందని అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు? టోటల్గా యాడ్ చేస్తే ఒక ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టి కనిపిస్తుంది గేమ్ చేంజర్ సినిమాకి. కానీ బాహుబలి టూ, పుష్ప టూ, దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ అయితే లేదు. డే వన్ కూడా బ్రేక్ చేయదు గేమ్ చేంజర్ సినిమాకి. డే వన్ నా అంచనా ప్రకారం అయితే నూట యాభై నుంచి నూట ముప్పై కోట్ల లోపలనే కొడుతుంది. మహా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది అనుకో ఒక నూట డెబ్బై నుంచి నూట ఎనభై వరకు వెళ్ళొచ్చు. దానికి మించి ఎక్కువ కలెక్షన్స్ అయితే రావచ్చు మన గేమ్ చేంజర్ సినిమాకి అని చెప్పొచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో ఎదురు చూస్తున్నారు. ట్రైలర్ చాలామందికి అయితే నచ్చింది. దాని తర్వాత ఈ సినిమాని అయితే ఎక్కువ మంది అయితే కొనుక్కుంటున్నారని చెప్పవచ్చు. Game changer cinema long run వరకు ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది మీరేమనుకుంటున్నారు? జెన్యున్గా కామెంట్ చేయండి, చూద్దాం.